ప్లీజ్ వెయిట్, మీకోసం ప్రార్థన చేయాలని ఆశపడుతున్నాను. ఈ చిన్ని ప్రార్థనలో ఏకీభవించండి. మహోన్నతుడా, గొప్ప దేవ, ఆశ్చర్యకరుడా, నీ ఘనమైన నామమునకు వందనాలు. అయా, మరి మేము నీ సన్నిధిలో ఈరోజు ఈ విధంగా ప్రార్థించుటకు నీవు మాకు అనుగ్రహించిన ఈ కృపను బట్టి నిన్ను ఎంతగానో స్తుతిస్తున్నాం. అయ్యా, ఈ రోజు చూడాలని ఎంతోమంది ఆశపడి ఉండొచ్చు, కొంతమంది మా మధ్యన లేరు. ఈరోజు మమ్మల్ని సజీవుల లెక్కలో ఉంచి మాకు ఆయుష్నిచ్చి, మాకు ప్రాణమునిచ్చి, అయ్యా మరి మా జీవితంలో ఈ యొక్క రోజును అనుగ్రహించినందుకు నిన్ను ఎంతగానో స్తుతిస్తున్నాం. ప్రభా, మీరు ఎంతగానో మమ్మల్ని ప్రేమిస్తూ మా జీవితాలకు ఏది అవసరమో అది అందిస్తున్నారు. ప్రభా, ఈ రోజు మరి ఈ చిన్ని ప్రార్థనలో ఎవరైతే ఏకీభవించారో వారి హృదయాలను దర్శించమని నీ సన్నిధిలో ప్రాధేయపడుతున్నాం. అయ్యా, నీవు ఆశ్చర్యకరుడవు, గొప్ప దేవుడవు. ఎవరైతే ఏ ఇబ్బందుల చేత, ఏ కృంగుదలల చేత ఇబ్బంది పడుతున్నారో వారి హృదయాలను తాకండి. అయ్యా, నీ శాంతితో సమాధానముతో నింపుమని అడుగుతున్నాం. అనేక మంది ప్రభువ అప్పుల బాధతో బాధపడుతున్నారు. అనేక మంది దీర్ఘకాలిక రోగాలతో బాధపడుతున్నారు. అనేక మంది ప్రభువ మోసపోయిన వారు ఉన్నారు. అయ్యా, అనేక మంది అవమానించబడుతున్న వారు ఉన్నారు. అనేక మంది ప్రభువ ఇతరితర కారణాల వల్ల సాతాను చేత శోధించబడుతున్న వారు ఉన్నారు. వారందరినీ మీరు దర్శించండి తండ్రి. అయ్యా, నీ కృపచేత వారందరినీ అయ్యా నీ శాంతితో సమాధానముతో నింపుమని అడుగుతూ ఉన్నాం. ప్రభు, ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్కరి హృదయాలను మీరు తాకి అయ్యా వారు నిన్ను మహిమపరిచే విధముగా, అయ్యా మరి ఆపత్కాలమున నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరమిస్తాను, నీవు నన్ను మహిమపరిచెదవు అని వాగ్దానం ఇచ్చిన దేవుడవు. వారికున్న సమస్యల నుండి విడుదల దయచేసి వారు నీకు గొప్ప సాక్షులుగా ఉండునట్లుగా, అయ్యా నీ ప్రేమను వారు తెలుసుకున్నట్లుగా, నీ కృపను ప్రభు వారు అనుభవించినట్లుగా సహాయము దయచేయమని, మరి ఏ ఇబ్బందులతో నీ సన్నిధిలో అయ్యా మరి ప్రార్థిస్తున్నారో ప్రతి దానికి సమాధానము దయచేయమని, అయ్యా నీ యొక్క రక్షణను మా అందరికీ అందించి నీ రక్షణ ఆనందంలో మేమందరము కూడా ప్రభు ఆనందించి సంతోషించినట్లుగా సహాయము దయచేయమని, మహిమ ఘనత ప్రభావములు నీకు మాత్రమే ఆరోపిస్తూ యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.